హలో వ్యూవర్స్, నేను మీ Diviseema weather man lankesh మాట్లాడుతున్నాను. మనకి ప్రస్తుతం వాతావరణ విషయాలు ఏ విధంగా నమోదవుతున్నాయి, అలాగే మనకి రానున్న రోజుల్లో మనకి వాతావరణ పరిస్థితులు ఏ విధంగా నమోదవుతాయి, అలాగే మనకి మార్నింగ్ సమయంలో పొగమంచు ఏ విధంగా నమోదవుతుంది, మధ్యాహ్నం సమయంలో ఎండల తీవ్రత అనేది ఏ విధంగా నమోదవుతుంది, అలాగే మనకి రానున్న రోజుల్లో వర్షాల గురించి ఏ విధంగా నమోదవుతాయి అన్న దాని గురించి కూడా మనం ఒకసారి వివరంగా వీడియోలు అందిస్తాను. ముందుగా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తారని, అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ తప్పనిసరి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్. ప్రస్తుతం చూస్తున్న శాటిలైట్ చిత్రం ప్రకారం మనకి ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ వర్షాలు అనేవి నమోదవడం లేదు. ప్రస్తుతం పొడి వాతావరణం అనేది కొనసాగుతుంది. అలాగే మార్నింగ్ సమయంలో పొగమంచు, అలాగే మధ్యాహ్నం సమయంలో ఎండల తీవ్రత అనేది నమోదవుతుంది. మనకి ఎక్కడ వర్షాలు అనేవి ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో నమోదవడం లేదు. అలాగే ఈరోజు మార్నింగ్ సమయంలో పొగమంచు అనేది అన్ని భాగాలకు విస్తరించింది. అలాగే రేపు మార్నింగ్ సమయంలో పొగమంచు అనేది ఎక్కడెక్కడ నమోదవుతుంది అన్న దాని గురించి కూడా ఒకసారి వివరంగా వీడియోలు అందిస్తాను. విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, అలాగే పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా, తుని, యానం, రంపచోడవరం, సోంపేట, టెక్కలి, పలాస, బొబ్బిలి, పాలకొండ, రాజం, గజపతి నగరం, చింతలవలస ఈ పరిసర ప్రాంతాల్లో మనకి పొగమంచు అనేది, దట్టమైన పొగమంచు అనేది రేపు మార్నింగ్ సమయంలో నమోదవుతుంది. అలాగే కృష్ణా, గుంటూరు, బాపట్ల, ప్రకాశం, అలాగే పల్నాడు, ఏలూరు, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి ఈ జిల్లాల్లో కూడా మనకి దట్టమైన పొగమంచు అక్కడక్కడ మాత్రమే కొన్ని భాగాలకు పరిమితమయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే రాయలసీమ జిల్లా అంటే తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, సత్యసాయి ఈ జిల్లాలో కూడా మనకి దట్టమైన పొగమంచు అనేది అక్కడక్కడ మాత్రమే కొన్ని భాగాలకు పరిమితమయ్యే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తుంది. అలాగే కృష్ణా జిల్లాలో మచిలీపట్నం, అలాగే రేపల్లె, ఈ ఏలూరు పరిసర ప్రాంతాల్లో కూడా పొగమంచు అనేది అక్కడక్కడ మాత్రమే నమోదయ్యే అవకాశం అయితే రేపు మార్నింగ్ సమయంలో కనిపిస్తుంది. అలాగే మనకి రానున్న ఒక నాలుగు రోజుల పాటు పొగమంచు అనేది అక్కడక్కడ మాత్రమే నమోదయ్యే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తుంది. మనం చెప్పిన విధంగానే మనకి పొగమంచు అనేది ఎక్కడెక్కడ నమోదవుతుంది అన్న దాని గురించి కూడా గత వీడియోలో మనం చెప్పడం జరిగింది. ఫిబ్రవరి తొమ్మిదో తారీఖు పొగమంచు తక్కువగా నమోదవుతుంది అని చెప్పడం జరిగింది. ఆ విధంగానే నిన్న పొగమంచు అనేది మనకి ఎక్కడా నమోదవలేదు. ఈరోజు మాత్రం అక్కడక్కడ మాత్రమే పొగమంచు అనేది నమోదవుతుంది. అలాగే మనకి రానున్న ఒక నాలుగు రోజుల పాటు పొగమంచు అనేది నమోదవుతుంది. మధ్యాహ్న సమయంలో ఉష్ణోగ్రతలు ఏ విధంగా నమోదవుతాయి అన్న దాని గురించి కూడా ఒకసారి వివరంగా వీడియోలు అందిస్తాను. అలాగే ఈ రోజు వరకు ఉష్ణోగ్రతలు ఒకలాగా ఉంటే మనకి రేపటి నుంచి ఉష్ణోగ్రతలు మరోలాగా ఉండే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి రానున్న ఒక ఐదు రోజుల పాటు మనకి ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ ప్రజలు కాస్త జాగ్రత్త వహించండి. ఎందుకంటే ఇప్పటి వరకు ఎండల తీవ్రత అనేది ముప్పై మూడు నుంచి ముప్పై ఐదు డిగ్రీల వరకు నమోదవుతుంది. అలాగే ఇక్కడి నుంచి రేపటి నుంచి ముప్పై మూడు నుంచి ముప్పై ఏడు ముప్పై ఎనిమిది డిగ్రీలు దాటే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి ఎక్కడెక్కడ ఎన్ని డిగ్రీలు నమోదవుతుంది అన్న దాని గురించి కూడా ఒకసారి వివరంగా వీడియోలు అందిస్తాను. విజయవాడకు వచ్చేసరికి మనకి ముప్పై ఏడు డిగ్రీలు దాటే అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే విజయవాడ, మచిలీపట్నం, ఏలూరు ఈ పరిసర ప్రాంతాల్లో మనకి ముప్పై మూడు నుంచి ముప్పై ఆరు డిగ్రీల వరకు నమోదవుతుంది. విశాఖపట్నం, విజయనగరం ఈ పరిసర ప్రాంతాల్లో కూడా మనకి ముప్పై మూడు నుంచి ముప్పై ఐదు డిగ్రీల వరకు ఉష్ణోగ్రతలు అనేవి నమోదు అవకాశం కనిపిస్తుంది. అవనిగడ్డ, నాగాయలంక, కోడూరు, మచిలీపట్నం, అలాగే చల్లపల్లి, అలాగే మోపిదేవి ఈ పరిసర ప్రాంతాల్లో మనకి ముప్పై మూడు నుంచి ముప్పై ఐదు డిగ్రీల ఉష్ణోగ్రతలు అనేవి నమోదవుతాయి. అలాగే సోంపేట, టెక్కలి, పలాస, బొబ్బిలి, పాలకొండ, రాజం, గజపతి నగరం, చింతలవలస ఈ పరిసర ప్రాంతాల్లో కూడా మనకి ముప్పై మూడు నుంచి ముప్పై ఐదు లేదా ముప్పై ఆరు డిగ్రీల వరకు నమోదు అవకాశం కనిపిస్తుంది. తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, సత్యసాయి, కడప, కర్నూలు, నంద్యాల ఈ జిల్లాలో కూడా మనకి ముప్పై మూడు నుంచి ముప్పై ఐదు డిగ్రీలు లేదా ముప్పై ఆరు డిగ్రీలు నమోదు అవకాశం కనిపిస్తుంది. కృష్ణా, గుంటూరు, బాపట్ల, అలాగే ప్రకాశం, తెనాలి, ఏలూరు, పశ్చిమ గోదావరి ఈ పరిసర ప్రాంతాల్లో మనకి ముప్పై ఏడు డిగ్రీలు దాటే అవకాశం అయితే కనిపిస్తుంది. విజయవాడ, మంగళగిరి ఈ పరిసర ప్రాంతాలు కూడా మనకి ఎండల తీవ్రత అనేది అధికంగా నమోదవుతుంది. ఉష్ణోగ్రతలు అనేవి అధికంగా నమోదయ్యే అవకాశం అయితే తెనాలి పరిసర ప్రాంతాల్లో కూడా మనకి ఉష్ణోగ్రతలు అనేవి ముప్పై ఎనిమిది డిగ్రీలు దాటే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి రానున్న మరో ఐదు రోజుల పాటు ఉష్ణోగ్రతలు అనేవి అధికంగా నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ ప్రజలు కాస్త జాగ్రత్త అనేది వహించండి. ఎండల తీవ్రత అనేది రానున్న ఒక ఐదు రోజుల పాటు ఎక్కువగా కనిపిస్తుంది. ఇప్పటి నుంచి ఎండల తీవ్రత అనేది మరింత పెరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఫిబ్రవరి నెలలోనే మనకి ముప్పై ఏడు డిగ్రీలు దాటితే మనకి మార్చికి వచ్చేసరికి ఎండల తీవ్రత అనేది ఏ విధంగా నమోదవుతుంది అన్న దాని గురించి కూడా మనం గత వీడియోలో చెప్పడం జరిగింది. ఆ విధంగానే మనకి మార్చి నెలలో ఎండల తీవ్రత అనేది ఇంకా అదరకొట్టే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తుంది. వేడిగాలులు అంటే వడగాళ్ళు కూడా వీచే అవకాశం అయితే మార్చి నెల నుంచి కనిపిస్తుంది. అలాగే మనకి మార్చి నెలలో కూడా ఎండల తీవ్రతతో పాటు మనకి వడగాళ్ళు, అలాగే మనకి ఒక్కసారిగా వాతావరణం మారి అక్కడక్కడ మాత్రమే వర్షాలు అనేవి ఉరుములు, మెరుపులు, పిడుగులతో నమోదు అవకాశం అయితే మార్చి నెలలో కనిపిస్తుంది. అలాగే మనకి రానున్న రోజుల్లో వాతావరణ పరిస్థితులు ఏ విధంగా నమోదవుతాయి అంటే మనకి ఫిబ్రవరి ఇరవై ఒకటో తారీఖున మనకి అక్కడక్కడ మాత్రమే జల్లుల వర్షాలు అనేవి ఉత్తరాంధ్ర అలాగే మధ్యాంధ్ర జిల్లాలో అక్కడక్కడ మాత్రమే జల్లుల వర్షాలు అనేవి నమోదు అవకాశం అయితే కనిపిస్తుంది. ఎక్కడ భారీ వర్షాలు అనేవి నమోదవు, కాస్త జల్లులు మాత్రమే నమోదవుతాయి. అవి కూడా అక్కడక్కడ మాత్రమే ఫిబ్రవరి ఇరవై ఒకటో తారీఖున నమోదే అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే మనకి ఎండల తీవ్రత అనేది అధికంగా నమోదే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తుంది. ఫిబ్రవరి పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు ఈ తేదీలో మనకి ఎండల తీవ్రత అనేది అధికంగా నమోదే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి కాస్త జాగ్రత్త అనేది వహించండి. ఎందుకంటే మనకి రానున్న రోజుల్లో ఎండల తీవ్రత అనేది అధికంగా నమోదే అవకాశం అయితే హండ్రెడ్ పర్సెంట్ కనిపిస్తుంది. ముందుగా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ తప్పనిసరి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video.